నమస్తే, welcome to our channel. నేను విశాల్ని. TDP Spokesperson Latha గారు ఉన్నారు. వారిని అడిగే కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. నమస్కారం మేడం.
నమస్తే.
మేడం, ఇప్పుడు చూసుకుంటే మొన్న modi మన ఆంధ్రప్రదేశ్కి వచ్చి మన సీఎం చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడారు. అంటే ప్రజలకి ఎలాంటి అభివృద్ధి తీసుకురావాలని చెప్పి మాట్లాడుకున్నారు. దీని మీద మీ స్పందన ఏంటి మేడం?
అంటే modi గారు రావటం కానివ్వండి, ఆయన ఈ టర్మ్ వచ్చినప్పుడు ప్రజలకి అంటే చాలా వరకు ఇప్పటి వరకు గతంలో ఎప్పుడూ కూడా ఇంత బల్క్ ఆంధ్రప్రదేశ్కి ఇవ్వటం కూడా జరగలేదు. కానీ ఇప్పుడు జరిగింది కూడా. రెండు లక్షల ఎనిమిది వేల కోట్లు ఆయన ఆంధ్రప్రదేశ్లో అంటే ఈ టర్మ్ వచ్చినప్పుడు అన్ని వరాలు కురిపించడం జరిగింది. అంటే అంత మొత్తంలో కూడా ఇన్వెస్ట్మెంట్లు జరగటం కానివ్వండి, రోడ్డు డెవలప్మెంట్కే కానివ్వండి, బల్క్ డ్రగ్ పార్క్ అని చెప్పేసి మూడు రాష్ట్రాల్లో థర్డ్ ప్లేస్ మన దానిలో. సో ఇప్పటి వరకు లేదు అన్ని చోట్ల కూడా. టూ రెండు రాష్ట్రాల్లో ఉంది, ఇది మూడో రాష్ట్రం అవ్వచ్చు. నక్కపల్లి దగ్గర పెట్టడం కానివ్వండి, IT రంగాన్ని అభివృద్ధి చేస్తానంటమే కానివ్వండి, double line road, four line roads వేస్తానని చెప్పడం, సిక్స్ లైన్ రోడ్స్ వేస్తానని చెప్పటం, అదేలాగా రైల్వే జోన్ ఏదైతే చెప్పారో మాట తప్పకుండా అది కూడా ఇస్తానని చెప్పటం కానివ్వండి, ఇవన్నీ చూస్తుంటే చాలా సంతోషకరమైన విషయంగా కనపడుతుంది. ఎందుకంటే యాక్చువల్లీ దీని మూలాన చాలా పెద్ద చర్చ జరగాల్సింది ఉండే. ఎందుకంటే ఇంత భారీ మొత్తంలో అంటే ఏమీ లేని స్టేట్ అయిన ఏపీలో ఇంత పెద్ద భారీ మొత్తంలో నిధులు రావటం కానివ్వండి, అక్కడ ఇన్వెస్ట్మెంట్ జరగటమే కానివ్వండి, ఇప్పుడు ఇవన్నీ modi గారు వచ్చి ఇవన్నీ ఇక్కడ డెవలప్ చేయడానికే కానివ్వండి, సెంట్రల్ నుంచి ఈ రకంగా ఫండ్స్ పంపించి డెవలప్ చేయాలనే ఆలోచనలో ఉండటమే కానివ్వండి, ఆయన వాటికన్నిటికీ ప్రారంభోత్సవం చేయటం కానివ్వండి, ఇవన్నీ చూస్తే చాలా సంతోషకరంగా అనిపిస్తుంది. నారా చంద్రబాబు నాయుడు గారు అండ్ కూటమి ప్రభుత్వం ఏదైతే ఆంధ్రప్రదేశ్ ప్రజలకి మాటిచ్చారో సో అవన్నీ కూడా ఫుల్ఫిల్ చేసేటట్టేస్తారు. ఇంకెందుకు టూ త్రీ ఇయర్స్లో చా పక్కాగా రోడ్లు కానివ్వండి, రైల్వే జోన్ అంటే ఆ రైల్వే జోన్ తీసుకున్నా కూడా అండి, ఎక్కడ మనకు చూస్తే ఒక తెలంగాణలో కానివ్వండి, అంటే ఇంత పెద్ద స్టేషన్స్ ఇప్పుడు హైదరాబాద్ సిటీలో తీసుకుంటే చాలా స్టేషన్స్ ఉన్నాయి. కానీ అదేలాగా తీసుకుంటే ఆంధ్రప్రదేశ్లో అలా లేదు. అంటే ప్రతి ఊరికి ఒక్కొక్క స్టేషన్ ఉన్నట్టు ఒక్కొక్క నగరానికి, అంతకు మించి వేరే ఎక్కడ కూడా ఫెసిలిటీస్ కూడా లేవు. సరే, ఇంకా బుల్లెట్ ట్రైన్స్ రావటానికే కానివ్వండి, వందే భారత్ లాంటివి ఇంకా కొంచెం అక్కడ ఎలక్ట్రికల్ ట్రైన్సే కానివ్వండి, లోకల్ ట్రైన్స్ పెట్టడం కానివ్వండి, మెట్రో కానివ్వండి, ఇలాంటి వాటివన్నీ కూడా రావటానికి అవకాశాలు ఉన్నాయి. సో ఇవన్నీ వస్తే ఆటోమేటిక్గా డెవలప్మెంట్ అనేది ఎంత ఫాస్ట్గా ఇంప్రూవ్ అవుతుంది అనేది తెలిసిన విషయమే. ఇవన్నీ కూడా ఈ రోజున ఏదైతే modi గారు వచ్చి ఈ భరోసా ఇచ్చి వెళ్ళారో దాని ప్రకారం ఇవన్నీ కూడా ప్రాసెస్లో నడుస్తాయి కూడా. ఇంకా ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు చూస్తే భావితరాలు ఇప్పుడు, ఎందుకంటే బయట దేశాలకు వెళ్ళారు చదువుకోవటానికో ఉద్యోగాలకో అన్నిటికీ కూడా, ఎందుకంటే ఇక్కడ అవకాశాలు లేక, ఆంధ్రప్రదేశ్లో అవకాశాలు లేక, అదే అవకాశాలు ఇక్కడ కల్పిస్తే సో వాళ్ళకందరికీ వచ్చి ఇక్కడే పని చేసుకోవచ్చు, ఇక్కడే ఉద్యోగాలు వస్తాయి, ఇక్కడే డెవలప్మెంట్ ఉంది అనేది ఒక భరోసా వస్తుంది. సో ఇప్పుడు modi గారు వచ్చిన తర్వాత మొన్న వచ్చి ఆయన అంత అనౌన్స్ చేసి వెళ్ళినప్పుడు అవన్నీ కూడా ప్రజలందరికీ కూడా చాలా సంతోషకరంగా అనిపిస్తుంది.
మేడం, ఇప్పుడు వాళ్ళు తీసుకున్న నిర్ణయంలో ఎలాంటి కంపెనీలు రాబోతున్నాయి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రజలకి?
ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో నారా చంద్రబాబు నాయుడు గారే కానివ్వండి, కంపెనీస్ అంటే శ్రీ సిటీ లాంటివి, సాఫ్ట్వేర్ కంపెనీస్, మెడికల్గా పరంగా అభివృద్ధి చెందాల్సింది ఉంది. ఇంక ఇవన్నీ కూడా డెవలప్ చేయాల్సిన అంశాలు ఉన్నాయి. సో విద్యారంగమే కానివ్వండి, ఏదైనా మెడికల్ పరంగా హాస్పిటల్స్ పరంగా కూడా చూసుకుంటే ఏదైనా ప్రాబ్లం అంటూ వస్తే పక్క నగరాలైనా హైదరాబాదు, చెన్నైయో ఇటు వెళ్తున్నారు. సో వాళ్ళకి ఏంటంటే అక్కడ కూడా మెడికల్ పరంగా అభివృద్ధి చెందాల్సింది కూడా చాలా ఉంది. సో ఆ రకంగా కూడా అక్కడ హెల్ప్ అవుతుంది. ఇప్పుడు రోడ్ ఫెసిలిటీస్ కానివ్వండి, ఎయిర్పోర్ట్స్ కానివ్వండి, ట్రైన్ ఫెసిలిటీస్ ఇవన్నీ కూడా విస్తారంగా ఇప్పుడు అన్నీ అభివృద్ధి చెందుతున్నప్పుడు ఆటోమేటిక్గా అవన్నీ కూడా అవకాశాలు వస్తాయి. అందరికి కూడా అక్కడ రావటానికి ఇంట్రెస్ట్ చూపెట్టడం, ఇన్వెస్ట్ చేయటానికే కానివ్వండి, స్టార్ హోటల్స్ రావటమే కానివ్వండి. ఇప్పుడు ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అయిందనుకోండి, స్టార్ హోటల్స్ కంపల్సరీ ఉండాలి. సాఫ్ట్వేర్ కంపెనీస్ వచ్చాయనుకోండి, పెద్ద పెద్ద వాళ్ళు వస్తూనే ఉంటారు విదేశాల నుంచి రావటానికి. సో స్టార్ హోటల్స్ కంపల్సరీ అవసరం ఉంటుంది. సో అట్లాగా కానివ్వండి, అన్ని రకాలుగా కూడా అభివృద్ధి చెందటానికి అవకాశం ఉంటుంది. ఈ జగన్మోహన్ రెడ్డి ఉన్న ఐదేళ్ళు చూస్తే ఎక్కడ చూసినా గొంగళి అక్కడే అన్నట్టు అసలు అట్లీస్ట్ క్యాపిటల్ సిటీ కూడా లేదు. ఎక్కడైనా మనం ప్రపంచ పటంలో మన హైదరాబాద్ పక్కన ఒక ఆంధ్రప్రదేశ్ ఉంటుంది, ఇదివరకు కలిసి ఉండేది అని చెప్పుకునే వాళ్ళము. ఇప్పుడు ఒక ఆంధ్రప్రదేశ్లో అమరావతి అనే క్యాపిటల్ సిటీ ఏ రకంగా అభివృద్ధి చేయొచ్చు, ఇప్పుడు ఆల్రెడీ పనులు వర్కౌట్ చేస్తున్నారు, జరుగుతున్నాయి, పనులు జరుగుతున్నాయి. ఆల్రెడీ ఇది గతంలో ఉన్నవి అపార్ట్మెంట్స్ అంటే ఎమ్మెల్యేలకి, ఎంపీలకి వీళ్ళకందరికీ అపార్ట్మెంట్స్ కూడా కట్టారు. సో అవన్నీ కూడా నిరుపయోగంగా పడే వదిలేశాడు, అసలు కంప్లీట్ కూడా చేయలేదు, అలా వదిలేశాడు. ఇప్పుడు అవన్నీ కూడా బాగు చేయటం కానివ్వండి, వాళ్ళకందరికీ అంటే అందరికీ అక్కడ ఇల్లు కూడా లేవు. ఇప్పుడు రాజకీయ నాయకులకి కూడా అన్ని ప్రతి వాళ్ళకి కూడా ఎమ్మెల్యేలకి, ఎంపీలకి వాళ్ళకి అక్కడ ఇంకా కన్స్ట్రక్షన్స్ కూడా చేసుకోలేదు, ఇల్లులు కట్టుకోవటం కూడా. సో గవర్నమెంట్ ఇచ్చే ఇది క్వార్టర్ కూడా ఇంకా లేదు. సో అవన్నీ కూడా గవర్నమెంట్ ఇచ్చేటివి ఏవేవైతే ఉన్నాయో ఐఏఎస్లకి, ఐపీఎస్లకి వాళ్ళకి ఇచ్చే గెస్ట్ హౌస్లే కానివ్వండి, క్వార్టర్స్ కానివ్వండి, ఇట్లాంటివన్నీ కూడా ఇప్పుడు అవన్నీ కూడా కంప్లీట్ అవుతున్నాయి. సో ఖచ్చితంగా ఒక ఆంధ్రప్రదేశ్కి ఒక రూపురేఖలు తీసుకురావడానికి కూటమి ప్రభుత్వం అయితే చాలా గట్టిగా ప్రయత్నిస్తుంది. అదా ఆ పదంలోనే వీళ్ళు విజయవంతం కూడా అవుతారు.
Thank you madam.
నమస్తే.